మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నా. దేవుని వాక్యము మనిషిని బ్రతికిస్తుంది, బాధలో నెమ్మదినిస్తుంది. దేవుని వాక్యము మనిషిని ఆదరిస్తుంది, కృంగిన వారిని లేవనెత్తుతుంది. దేవుని వాక్యము సత్యం, అది జీవము లాంటిది. ఎందుకంటే ఆది యందు వాక్యమును, ఆ వాక్యము దేవుని యొద్దను, ఆ వాక్యము శరీరధారి లోకానికి వచ్చెను. హల్లెలూయా. వాక్యము ధ్యానించే కొలది ఎంతో ఆదరణ దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మొట్టమొదట మనం దేవుని నమ్ముకోవడం ప్రాముఖ్యం కాదు, కానీ ఆ దేవుని బట్టి ధైర్యము తెచ్చుకొని ముందుకు వెళ్ళడం చాలా ప్రాముఖ్యం. హల్లెలూయా. నువ్వు నేను ముందుకు వెళ్ళాలంటే వాక్యాన్ని ధ్యానించాలి. హల్లెలూయా. వాక్యము పఠించాలి. హల్లెలూయా. సమయం దొరికిన ప్రతిసారి కూడా వాక్యాన్ని ధ్యానించి, వాక్యాన్ని పఠించి, ఆ వాక్యానుసారంగా మన జీవితాలు మలుచుకొని, ఆ వాక్యానుసారంగా మన జీవితాలు ముందుకు తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం ఫలవంతంగా ఆశీర్వదించబడతాం. హల్లెలూయా. దావీదు సౌలు చేత తరమబడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మొదటి సమూయేలు గ్రంథంలో ఒక చక్కని మాట మీతో పంచుకుందామని నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. హల్లెలూయా. దావీదు సౌలు చేత తరమబడుతాడు. ఈ వాక్యం మనందరూ బాగా తెలిసిన వాక్యమే. ఎన్నోసార్లు మన మందిరాల్లో సేవకులు చెప్తూ ఉంటారు, దావీదుని తరుముతూ ఉన్నాడు సౌలు అని. దావీదు దాక్కున్నాడు గుహల్లో, ఎక్కడంటే అక్కడ దాక్కున్నాడు దాక్కున్నాడు. అంతేగాని సౌలుకి వ్యతిరేకంగా దావీదు పోలేదు. ఎందుకంటారు చెప్పండి? దావీదు ఒక దేవుని ఆరాధిస్తున్నాడు. హల్లెలూయా. సత్యమైన దేవుని ఆరాధిస్తున్నాడు. ధర్మశాస్త్రానికి లోబడేవాడు దావీదు. హల్లెలూయా. దేవుని ఆజ్ఞకు లోబడేవాడు దావీదు. హల్లెలూయా. దేవుని కాదని తన సొంతంగా ఏది చేయడానికి ముందుకు వచ్చేవాడు కాదు దావీదు. హల్లెలూయా. మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఆరో వచనంలో దావీదు తన పిల్లలని, తన భార్యల్ని మరి అమాలేకులు తీసుకుని వెళ్ళిపోయి ఉంటారు. హల్లెలూయా. అమాలేకులు దండెత్తి మరి సిక్లోన్ మీద తీసుకెళ్ళిపోయిన రాజ్యంలో అందరినీ, ఆడవారిని, పిల్లల్ని అందరినీ తీసుకుని వెళ్ళిపోయింది. దావీదు పాపం యుద్ధం నుండి వచ్చింటే అక్కడ ఎవరు ఉండారు. అయితే దావీదు బహు దుఃఖాక్రాంతుడై ఏం చేస్తాడో తెలుసా? ఆరో వచనంలో ఉంది కదా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాను. హల్లెలూయా. అబ్బా, ఎంత చక్కని మాట కదండి. హల్లెలూయా. దావీదు తన దేవుడైన, హల్లెలూయా, తన దేవుడైన దావీదు ఎన్నిసార్లు ప్రార్థించేవాడని రోజుకొచ్చి మూడు సార్లు, ఏడు సార్లు స్తుతించేవాడు, మూడు సార్లు ప్రార్థించేవాడు. తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. తన ముందున్నటువంటి సమస్యను బట్టి కృంగిపోకుండా ఆ సమస్యకి పరిష్కారమును, మార్గమును చూపించు తన దేవుని బట్టి ధైర్యము తెచ్చుకొని రెండోది ఏమో ఏం చేశాడు తెలుసు? ఎఫోదు వస్త్రం ధరించి ప్రార్థించడం ప్రారంభించాడు. దేవుని దగ్గర ఏడో వచనంలో ఉంది కదా, దావీదు వద్దకు తీసుకుని వచ్చాను, నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందనా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, హల్లెలూయా, దావీదు ద్వారా మనం రెండు విషయాలు నేర్చుకోవాలి. ఒకటి ఏంటంటే తను దేవు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. రెండవది దేవుని దగ్గర విచారణ చేస్తున్నాడు తన ముందున్నటువంటి సమస్య గురించి. హల్లెలూయా. మనం అలా చెయ్యం, వాక్యానుసారంగా వెళ్ళం. దావీదు ఏం చేస్తున్నాడు? విచారణ చేస్తున్నాడు. హల్లెలూయా. ఎంత చక్కని విషయం ప్రియ సహోదరి సహోదరుడా. నీవు శాతబడి శక్తుల చేత తరమబడుతున్నావా? చిల్లంగి శక్తుల చేత తరబడుతున్నావా? ఆర్థిక పరిస్థితుల ద్వారా నువ్వు తరవబడుతున్నావా? అప్పుల బాధ చేత తరవబడుతున్నావా? బంధువుల చేత తరవబడుతున్నావా? మరి ఇరుగు పొరుగుల చేత తరవబడుతున్నావా? ఇంట్లో ఇబ్బందులు, ప్రశాంతత లేకుండా తరవబడుతున్నావా? అయితే గుర్తుపెట్టుకో, దావీదులాగా నీవు ఆరాధించే దేవుని బట్టి ధైర్యము తెచ్చుకొని దేవుని దగ్గర విచారణ చేయి. ఈ పరిస్థితికి సొల్యూషన్ ఏంటి ప్రభువా? నన్ను ఏం చేయమంటావు? ఏ దారిలో వెళ్ళమంటావు? ఎలా నిర్ణయం తీసుకోమంటావు? ఎటు వెళితే నాకు శాశ్వతమైన పరిష్కారం వస్తుందని చెప్పి దావీదులాగా దేవుని దగ్గర కూర్చోవడం నీవు నేను నేర్చుకోవాలి. అంతేగాని చచ్చిపోతే మేలు, ఈ జీవితం ఎందుకు, అసలు నెమ్మదే లేదు, తరుముతూనే ఉన్నాయి ఇవి, నాకు ఓపిక లేదు, ఇంకా నా పక్క వాళ్ళు సంతోషంగా ఉన్నారు, నేను దేవుని ఆరాధిస్తూ కూడా ఏ రోజు సంతోషంగా లేనని చెప్పి నువ్వు తృణీకరించబడే మాటలు మాట్లాడుకు. దావీదు ఆడ తృణీకరించే మాటలు మా చుట్టూ ఉన్న వాళ్ళంతా ఆరోచనంలో రాళ్ళు ఎత్తుకున్నారు దావీదుని చంపడానికి. కానీ దావీదు తన ముందున్నటువంటి ఆ రాళ్ళు ఎత్తిన వారిని బట్టి భయపడకుండా, తనకు తెలుసు ఒంటరిగా ఉన్నప్పుడు గొలియాతు మరి ఓడించడానికి దేవుడు దావీదుకు సహాయం చేశాడని, ఒంటరిగా ఉన్నప్పుడు అడవిలో సింహము ఎలుగుబంటి నుంచి తన గొర్రెలను కాపాడడం సహాయం చేసిన దేవుడు తన పక్షంలో తెలిసి ధైర్యం తెచ్చుకుని గత జీవితంలో దేవుడు నీకు కూడా ఎన్నో మేలులు చేసింటాడు. కేవలం తరవబడుతూ ఉండొచ్చు, నిన్ను తరుముతూ ఉండొచ్చు, నువ్వు ఓడిపోతున్నట్టుగా మౌనంగా నిలబడి ఉండొచ్చు. కానీ దేవుడు దావీదును ఓడిపోనీయలేదు. హల్లెలూయా. దావీదును ఓడిపోలేదు, సౌలు విషయంలో ఓడిపోలేదు, అబ్షాలోము విషయంలో ఓడిపోలేదు. ఇక్కడ మరి దండెత్తుకొచ్చినటువంటి అమాలేకీయుల విషయంలో కూడా దేవుడు దావీదును ఓడిపోనేలేదు. నీవు నేను కూడా ఓడిపోం. హల్లెలూయా. నేను ఎక్కువ నమ్ముతానండి. మా సంఘంలో నేను ఎప్పుడు చెప్పే మాట ఒకటే, ప్రార్థన మనిషిని ఓడిపోనేదు. హల్లెలూయా. దేవుని దగ్గర కూర్చొని విచారణ చేసే ప్రార్థన ఎప్పటికీ మనిషిని ఓడిపోనేది. హల్లెలూయా. దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని బ్రతికేవారిని దేవుడు ఎప్పుడు సిగ్గుపరచడు. హల్లెలూయా. మనిషి చచ్చిపోవచ్చు, కానీ మనిషి చేసిన ప్రార్థన బ్రతికే ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి చచ్చిపోవాలనుకుంటున్నావా? ఆలోచన మానుకో. దావీదు కన్నా ఎక్కువ కష్టాలు నీ జీవితంలో వచ్చినాయా? హల్లెలూయా. ఏం చేస్తాయండి? దైవశక్తి ముందు మాంత్రిక శక్తి ఎప్పుడైనా ఓడిపోవాల్సిందే. హల్లెలూయా. దైవశక్తి ముందు ప్రతి రోగములు బంధించబడాల్సిందే. హల్లెలూయా. దైవశక్తి ముందు ప్రతి అప్పులు బంధించబడాల్సిందే. హల్లెలూయా. ఆమేన్. విచారణ చే దేవుని దగ్గర కూర్చొని ఆ జవాబు వచ్చే వరకు విచారణ చేయి. ఆ జవాబు వచ్చే వరకు దేవుని దగ్గర కూర్చొని మాట్లాడు.
ఆ సమస్య పోయే వరకు దేవుని బట్టి ధైర్యము తెచ్చుకో. ఎవరో వైపు, మనుషుల వైపు చూసి ధైర్యం తెచ్చుకోవద్దు. నువ్వు ఒంటరి వాడివే కావచ్చు, ఒంటరి దానివే కావచ్చు, నువ్వు చేతకాని దాని కావచ్చు, చేతకాని వాడు కావచ్చు. దావీదు కూడా చేతకాని వాడు అయిపోయినాడు. అసలు ఎటు పోయినారో తెలియదు, ఆ దండు వారు ఎటు తీసుకెళ్ళిపోయారో తెలియదు. కానీ దావీదు చేతకాని వాడిలాగా మౌనంగా ఉండాల. తన దేవుని బట్టి ధైర్యము తెచ్చుకొని దేవుని దగ్గర అడుగుతున్నాడు, అయ్యా మరి వెళ్ళమంటావా, మరి ఏంటయ్యా? హల్లెలూయా. ఎంత చక్కని మాట అండి. ధైర్యము తెచ్చుకో. నువ్వు ఆరాధించే దేవుడు మృతిని మృతిని గెలిచినవాడు. హల్లెలూయా. సజీవుడు. హల్లెలూయా. ధైర్యము తెచ్చుకో. మంత్రశక్తులు ఏం చేస్తాయండి? ఏం చేస్తాయి? చేయని. సౌలు తరిమినాడు దావీదును. చివరికి సౌ సౌలు ఏమైపోయినాడు? హల్లెలూయా. మనకు వాక్యం బాగా తెలుసు కదా. తరమని ఎన్ని రోజులు తరుముతాయి? పునరుద్ధరణేసుక్రీస్తు నామం పేరట అవి బంధించబడాల్సిందే. అవి చే చేపించేవారు కూడా లయపరచబడాల్సిందే. హల్లెలూయా. అయితే నీవు నేనేం చేయాలంటే చేతకాని వారంగా కృంగిపోకుండా మన దేవుడు మన పక్షాన ఉన్నాడని ధైర్యము తెచ్చుకుందాం. ధైర్యం ఎప్పుడు విడిచిపెట్టదు. నా జీవితంలో నేను సేవకు వచ్చినప్పుడు ఎన్నో ఒడిదుడుకులు, రెండు వేల పదకొండులో నేను గ్రాడ్యుయేషన్ తీసుకున్నాక ఎన్నో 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 వచ్చాయి. నేను బాగా నమ్మేది ఒకటే, ప్రార్థన. ఆ ప్రార్థన మనిషిని ఓడిపోనేదు. హల్లెలూయా. ఆ ప్రార్థించిన ప్రతి ఒక్కరిని దేవుడు స్థిరపరుస్తాడు. హల్లెలూయా. ఈరోజు నా జీవితాన్ని దేవుడు స్థిరపరచాడు. ఇప్పుడు కూడా నేను మా పాస్టర్ గారి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, కానీ వాక్యం మమ్మల్ని ఆదరిస్తుంది. మమ్మల్ని ఆదరించిన వాక్యమే ఈరోజు మీ ఎదుట నేను పెడుతున్నా. తమ దేవుడిని యెహోవాని బట్టి దావీదు ధైర్యము తెచ్చుకున్నాడు. నీవు కూడా నేను కూడా మన దేవుని బట్టి ధైర్యము తెచ్చుకొని ముందుకెళ్దాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మన కుటుంబాలకి అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.